పోస్ట్పోన్ చేయాలి DSC ని వెంటనే.
పోస్ట్పోన్ చేయాలి,
పోస్ట్పోన్ చేయాలి DSC ని వెంటనే.
పోస్ట్పోన్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలి.
మెగా DSC ని వెంటనే
పోస్ట్పోన్ చేయాలి, నిర్వహించాలి.
మెగా DSC ని వెంటనే సిగ్గు సిగ్గు ఇందిరమ్మ రాజ్యంలో పోలీసులలో విద్యార్థులు బంధించడం.
నిర్వహించాలి.
సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు సిగ్గు ఇందిరమ్మ రాజ్యంలో పోలీసులు విద్యార్థులు బంధించడం.
సిగ్గు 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 సిగ్గు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ ఖబర్దార్.
We want We want We want
Justice! Justice! Justice!
చిన్న చిన్న బుడిబుడి లైవ్.
దాదాపు 8వ రోజు మోతీలాల్ నాయక్ నిరాహార దీక్ష చేస్తుంటే ఉస్మానియా యూనివర్సిటీలో అక్కడికి ఆయన నిర్బంధించి పోయిన ఈరోజు మేము ఆయనతోని ఉస్మానియా పోలీస్ స్టేషన్ ఉండే నిర్బంధించి తీసుకొని వచ్చి గాంధీ దవాఖానలో ఇవాళకి 8 రోజులకి ఆయన దీక్ష చేస్తాం. ముందుగా ఆయన సెల్యూట్, ఎందుకంటే నిక్కచ్చిగా ఏది గ్లూకోజ్ లెక్కించుకొని లేకుంటే తిని దొంగతనంగా తిని ఆ దీక్షలు కాకుండా నికాసైన యోధునిగా నికాసైన ఉద్యమం మోతీలాల్ నాయక్ ఈరోజు దీక్ష చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఆయన ఏమడిగిండు? నెల రోజులకెళ్ళి నిరుద్యోగులంతా రోడ్డు ఎక్కి వాళ్ళ న్యాయమైన కోరికలు అడుగుతున్నారు. నేను మార్చి నెల 15వ తారీఖు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ తెలంగాణ కలిసి వికాస్ రాజ్ గారిని పర్సనల్ కలిసి 1-to-1 కలిసి మేనిఫెస్టోలో Congress party manifesto page number 33 point number 4 youth ఎంప్లాయ్మెంట్ల mega DSC 20,000 పోస్టులన్నీ 100 రోజుల్లో నింపుతామని అది రాసింది. మరి మీ వెబ్సైట్లో ఉన్నది కదా సార్, ఇది మీ వెబ్సైట్లో చూసి మేము ఓటేసినాం కదా, మరి మీరు బాధ్యులు వహించాలి కదా అని వికాస్ రాజు గారితో అంటే ఈ కేసు మొట్టమొదటిసారి మాకు రావడం, దీని మీద ఎప్పుడు ఏం యాక్షన్ నాకు కూడా తెలియదు ఆయన అని చెప్పి తప్పించుకున్నాడు. కానీ ఏమైనప్పటికీ అది ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఉంది కాబట్టి దాని బాధ్యత వాళ్ళే వహించాలి, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు. ఒకటి. రెండవది, టెట్ నార్మలైజేషన్ అనేది సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ. ఈరోజు నీ గురువు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో చీఫ్ మినిస్టర్ అయ్యిండు. అందులో ఆయన టెట్ నార్మలైజేషన్ చేసిండు. అంతేకాకుండా గ్రూప్స్ 1:100 చేసిండు. 1:100 అనేది మేము కొత్తగా ఏం అడుగుతలేము. గతంలో
మీరు బయట సీట్స్ ఉండే వాళ్ళు బయట వాళ్ళే తీసుకోరి. అవి తీసే, ప్లకార్డ్ తీసి తీసే బ్యాగ్ పెట్టుకోరు.
గతంలో భట్టి విక్రమార్క గారు అడిగిందే మేము అడుగుతున్నాము, అంతకుమించి మేము కొత్తగా ఏం అడగలే.
ఏ బాబు
ఈరోజు కొత్తగా మేము అడగలేదు, వాళ్ళు అడిగిందే మేము అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు ఈరోజు ఇవాళ అంటే ఇవాళ సరే ఇచ్చేసే వాళ్ళకి.
అరే ఏమైతుంది సార్? గిల్ల కూడా మీకు ఇబ్బంది ఏంటి సార్?
అంటే ఇది
తీయరా ఒక్క నిమిషం, మీరు ఆగండి.
స్వయం పాలన అని స్వ స్వ
మీ బ్యాగ్లో పెట్టుకోండి.
మరి చించితే తీసుకోపోతారు సార్, పక్క పెడతారు
స్వ
అరే బయట లిస్ట్ ఏమవుతుంది సార్?
సార్, పట్టుకుంటుంది ఇవ్వండి.
బై
చిన్న స్పీచ్లో
ఏమి ఇవ్వకూడదు పోలీస్ స్టేషన్
నేను పట్టుకుంటుంది కదా.
ఎందుకని ఎందుకని మరి
నువ్వు తర్వాత పోయినాక ఏమైనా ఇస్తావు?
ఎందుకు ఇవ్వద్దన్న?
అరెస్ట్ చేయడమే అక్రమం, వీడు తీసుకొచ్చి కూర్చోబెడితే ఇంకా అక్రమం కాదా?
ఎందుకు?
మీరు ఏం అన్నా మరి
ఆహా,
దారం కట్టి వాళ్ళకే ఇవ్వాలి.
నడుస్తూనే ఉండాలి.
వాళ్ళు చెప్పిండ్రు.
ఉద్యమాలకు భయపడను పోలీసు దూరం నశించాలని.
అంత మించి బట్టి విక్రమార్క చెప్పిందే 1:100 అని ఆయన అసెంబ్లీలో ఆపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు చెప్పిండ్రు. మేము కొత్తగా ఏం చెప్పలే కదా, మేము ఈరోజు మేము కొత్తగా ఏం చెప్పలే కదా.
ఏమన్నా అంటే మాకు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
ఫోన్ ఇవ్వండి సార్, ఫోన్ అంటే తీసుకోండి.
మేము చెప్పినప్పుడు ఒక మాట బయట ఇక్కడ కూర్చోమా సార్.
ఇగో సరే వీళ్ళు ఆపిండ్రు జర.
మీరు డైరెక్ట్ మీరు ముఖం పెట్టు, మీరు చెప్పుకోరు.
ఈరోజు చూసినట్టయితే పోలీసుల ఫ్రెండ్లీ పోలీస్ ఎంత సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
వీళ్ళు వీళ్ళు అయితే పెట్టద్దు, వాళ్ళు పెట్టద్దని అంటుండ్రు పోలీస్ స్టేషన్లా.
శాంతియుతంగా ధర అంతే అంతే.
అయితే అయితే అదే ఇదివరకు మొన్నటిదాకా దండుపాలెం గ్యాంగ్ ఉండే, ఇప్పుడు చెడ్డి గ్యాంగ్ వచ్చింది రాష్ట్రంలో. కాబట్టి ఈరోజు చెడ్డి గ్యాంగ్ దండుపాలెం గ్యాంగ్ను పంపించినాం, ఇప్పుడు చెడ్డి గ్యాంగ్ వచ్చింది. కాబట్టి ఇటువంటి అరాచకాలు జరుగుతూ ఉంటాయి. గత 10 సంవత్సరాలు మనకు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లు అలవాటే ఉన్నది, కొత్తగా ఏం కాదు ఇది. కోర్టులో పోవడు, కేసులు అవడు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు కొన్ని ప్రధానమైన సమస్యలు మనం అడుగుతున్నాయి ఏంటంటే, DSC, మెగా DSC 25,000 పోస్టులు ఇవ్వమన్నాం. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి ఇంట్లో కూడా DSC నడుపుతుండో లేదో మనకు తెలియదు.
నువ్వు పట్టుకో, అటు పట్టుకో, ఏం కాదు కానీ.
రేవంత్ రెడ్డి ఇంట్లో మామూలుగా అడ్డం ఇలా, రేవంత్ రెడ్డి ఇంట్లో ఎవరైనా DSC రాస్తుండో లేదో నాకు తెలియదు. DSC prepare కావాలంటే మినిమం 3 నెలలు కావాలి. ఎందుకు కావాలంటే చాలా సిలబస్ ఉంటుంది అన్న, చాలా సిలబస్ ఉంటుంది. అదే వాళ్ళ ఇళ్ళలో ఎవరైనా రాస్తే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, చాలా సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ కంప్లీట్ కావాలంటే మినిమం 3 నెలలు పడుతుంది. డిసెంబర్లో పెట్టమన్నాం, సరే 45 రోజుల నియమనాలు అడుగుతున్నాం. ఈరోజు ఆయన అదొకటి అడిగింది. రెండోది గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు 2,000 అయినా పెంచమన్నారు. ప్రియాంక గాంధీ గారితో చెప్పించారు, రాహుల్ గాంధీ గారితో చెప్పించారు. ఈరోజు మేము బొల్లారం పోలీస్ స్టేషన్ నుండి మేము ఒకటే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారిని, మీరు ఇప్పుడు మరొక శ్రీకాంతాచార్యం చేస్తారా? మీరు మోతీలాల్ నాయక్ను ఆయన చంపదలుచుకున్నారా? మీరు చంపితే ఒక్కరు కాదు, ఇదే దీక్ష మేము కూడా మొదలు పెడతాం. ఈ దీక్షలు అనేది ఇట్నే మొదలవుతాయి. రేపు మళ్ళా ఆయన లేవగానే మేమేం ఊపుకునేటోళ్ళం కాదు, రేపటికే తెల్లని మేము కూర్చుంటాం. రేపు తెలంగాణ బంద్ పిలిపిస్తున్నాం, మేము అక్కడనే ఐలాన్ చేసినాం. తెలంగాణ బంద్ అనేది రేపు అన్ని లైబ్రరీలకి వెళ్ళి విద్యార్థులు బయటికి రావాలి, రోడ్లు ఎక్కాలి, స్కూళ్ళు కాలేజీలు బంద్ చేయాలి, నల్ల జెండాలు పట్టుకోవాలి, నల్ల బ్యాచ్లు పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇది నీ పోరాటం నా పోరాటం, 10 సంవత్సరాలకే అవుతున్న పోరాటం. తెలంగాణ రాకముందు మొదలైన పోరాటం ఏది? నీళ్లు, నిధులు, నియామకాలు. ఇప్పుడు ఈ 3 పోరాటాలు కూడా ఇయాటికి జారీ ఉన్నది. కాబట్టి ఈ పోరాటం జరుగుతూ ఉంటుంది. ఈరోజు గురుకుల పోస్టులు కూడా 9200 పోస్టులు అవి ఇంటర్వ్యూలైనా కంప్లీట్గా అందరినీ అపాయింట్మెంట్ చేయాలి. అందులో కానిస్టేబుల్ 168 పోస్టులు ఉన్నాయి, అవి కంప్లీట్గా అపాయింట్ చేయాలి. ఈరోజు మెగా DSC చేయాలి, టెట్ నార్మలైజేషన్ చేయాలి. అప్పటిదాకా ఉద్యమం కొనసాగుతుంది. నువ్వు ఎన్ని పోలీస్ స్టేషన్లో పెట్టుకో, ఇక్కడికి తీసుకపోయి చెంచా జూలో పెట్టుకో, ఇది కొత్త ఏం కాదు. నిరంతర పోరాటం ఇది జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు 12వ సంవత్సరం ఏది నీళ్లు నిధులు నియామకాలు జరుగుతున్న పోరాటం ఇది 12వ సంవత్సరం, 12వ సంవత్సరం కాబట్టి ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఈరోజు ఏ గ్యాంగ్లు వచ్చినా ఎవరు వచ్చినా, ఈరోజు ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వం క్వశ్చన్ పేపర్ లీక్ చేసిండ్రు అన్ను, మరి జనార్దన్ రెడ్డి గారిని ఎందుకు వదిలేసిండ్రు? ఎందుకు వాడిని జైల్లో పెట్టలేదు? గంట చక్రపాణి పీరియడ్ అప్పుడు కూడా క్వశ్చన్ పేపర్ లీక్ అయిందన్నారు. మరి ఎందుకైనా మీరు ప్రాసిక్యూట్ చేస్తలేరు? ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు? ఇయాటికి సిబ్బంది వాళ్ళే ఉన్నారు కదా అని అంటే ఇది నడుస్తున్నది BRS 1, ఇది BRS 2.0, BRS 2.0 updated version తోని ఈ రోజు అధికారం నడుస్తుంది. అదే అధికారులు, అదే నవీన్ మిట్టలు, అదే బుర్ర వెంకటేశము, అదే జయేష్ రంజను, అదే చీఫ్ సెక్రటరీ, మొత్తం వాళ్ళే. పాలన ఏం చేంజ్ అయింది? ఏం చేంజ్ కాలే. అదే మేఘా కృష్ణారెడ్డి, అదే రామేశ్వరరావు. కాబట్టి వాళ్ళు అందరు అదే విధంగా నడుపుతా ఉన్నారు. కాబట్టి ఈరోజు విద్యార్థుల నిరుద్యోగ న్యాయమైన కోరిక చేయాలి. లేకుంటే వీళ్ళకి ఎవరికేం పని లేదుగా, నువ్వు నౌకరీ చేయలేను, ఏం పని లేదు, నీ పని ఉంటుంది. మా తెల్లారులేస్తే ఈరోజు ఏ 150 రూపాయలతో నేను నీ ఊరికి వెళ్ళి నేను హైదరాబాద్కి వచ్చినా అని చెప్పినావు రేవంత్ రెడ్డి, అదే 150 రూపాయలు మేము అందరం కలిసి నీకు వేసి నేను పళ్ళ మీ ఇంటికి పంపుతున్నాను, మళ్ళీ అక్కడికి పోతాం. కాబట్టి ఈరోజు చెడ్డి గ్యాంగ్ పనులు పనిచేయాలి. మీరు నిరుద్యోగుల యొక్క న్యాయమైన సమస్య తీర్చాలి. ఖచ్చితంగా DSCకి 3 నెలలు టైం ఇవ్వాలి. అది మెగా DSC పెట్టాలి. ఎందుకంటే నువ్వు నీ మేనిఫెస్టోలో పెట్టినావు, రాహుల్ గాంధీతోని ప్రియాంక గాంధీతో నా మేనిఫెస్టో విడుదల చేయించినావు. Number 1. Number 2, group 1:100 చేయాలి. నువ్వు గురువు చేసినాక నువ్వు చేయాలి. టెట్ నార్మలైజేషన్ చేయాలి. గ్రూప్ 2 గ్రూప్ 3లో పోస్టు పెంచాలి. గురుకుల పోస్టు మొత్తం 9200 పోస్టు మొత్తం నింపాలి. ఈరోజు మేము ఇంతకు మించి కానిస్టేబుల్ 168 పోస్టులు ఇవ్వాలి. అంతేకాకుండా అలా భర్తీగా శ్రీనివాసరావు అనేటువంటి ఎవరైతే రిక్రూట్మెంట్ చైర్మన్ కూడా ఆయన వెంటనే తొలగించాలి. కాబట్టి ఇటువంటి న్యాయమైన కోరికలు ఈరోజు కోరుతా ఉండ్రు. ఈరోజు ఏదైతే ఉద్యమం మొదలైందో ఇది ఇక్కడ కాగేది కాదు. ఖచ్చితంగా మా నెక్స్ట్ డిమాండ్ ఏముండబోతుంది అంటే ఖచ్చితంగా రేపు ముఖ్యమంత్రిని తొలగించాలి, ఇసోంటోడు వద్దు, ఈ చెట్టి గ్యాంగ్ లీడర్ మాకొద్దు అనే కొత్త నినాదంతో ఈరోజు మొదలు పెడతాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. బొల్లారం police station.